హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi Gardening Tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మందార పువ్వులు చూడండి. ఇది హైబ్రిడ్ వెరైటీ. చాలా అందంగా ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్. ఈ టైప్ మందార మొక్క మీకు నర్సరీలో దొరికితే అస్సలు వదలకండి, ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. ఎందుకంటే డైలీ ఈ ప్లాంట్ ఒక్క పువ్వైనా పూస్తుంది. నేను ఈ ప్లాంట్ కొని 8 మంత్స్ అవుతుంది. రోజుకి ఒక్క పువ్వైనా కనీసం పూస్తుంది. మొగ్గలు చాలా ఎక్కువ వస్తున్నాయి ఈ వెరైటీకి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈరోజు మన టాపిక్ మందార మొక్క గురించి. మందార మొక్కలో చలికాలం ఎక్కువ చీడపీడలు, పెస్ట్స్ ఎక్కువ పడుతుంటాయి. అందులో ఒకటి ఈ aphids అండి. తెలుగులో ఈ ఎఫిడ్స్ని పేనుబంక అంటారు. ఈ పేనుబంక జాతిని బట్టి నలుపు, పసుపు, గోధుమ, ఎరుపు రంగుల్లో ఉంటాయండి. ఈ మందార మొక్కకు నలుపు రంగులో ఉండే పేనుబంక పట్టింది. ఈ పేనుబంక ఎఫిడ్స్ను తరిమి కొట్టడానికి ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోగలిగే ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీ మందారం మొక్కపై ఈ aphids బాగా తీవ్రంగా ఉంటే కెమికల్ pesticide ఏం వాడాలో కూడా చెప్తాను. ఇంకా మందార పువ్వులు బాగా పూయడానికి ఫెర్టిలైజర్ కూడా చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ aphids పేనుబంక రసం పీల్చే పురుగులండి. ఈ కీటకాలు తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు మొక్కకు పెద్దగా నష్టం ఉండదు. బాగా ఎక్కువైతే చాలా నష్టం. ఇవి ఎక్కువగా కొత్తగా వచ్చే ఆకులు, చిగుర్లు, మొగ్గలకు ఇలా పడతాయి. ఈ కొత్త చిగుర్లు మొగ్గల్లో ఉండే రసాన్ని అంతా పీల్చేసుకుని మొక్కను నిర్జీవంగా చేస్తాయండి. వీటి వల్ల మొక్కల తేజస్సు తగ్గిపోతుంది. అలాగే ఆకులు ముడతపడినట్లు, చుట్టుకుపోయినట్లుగా రూపం మారిపోతాయి. లీవ్స్ కర్ల్ అవుతాయి. అలానే ఆకులు రంగు డల్ అయిపోతుంది. మొగ్గలు పండుబారు రాలిపోతాయి. ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. ఇలాంటి లక్షణాలు మీ మొక్కలో కనిపిస్తే ఒకసారి ఆకులు, చిగుర్లు చెక్ చేయండి. చిన్న చిన్న ఇన్సెక్ట్స్ మీకు కనిపిస్తాయి. ఈ aphids ఎక్కువగా కూల్ సీజన్లో మందార మొక్కలకు పడుతుంటాయి. స్ప్రింగ్ సీజన్, వింటర్ సీజన్లో ఈ aphids మొక్కలకు పడతాయండి. మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయ్యి టెంపరేచర్ పెరిగితే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యాక ఈ aphids కనిపించవు. కేవలం చల్లని వాతావరణం ఉన్నప్పుడే ఇవి మొక్కకు పడుతుంటాయి. వీటిని వెంటనే ట్రీట్ చేయకపోతే మీ మొక్క కొన్ని రోజులకు చనిపోతుంది. ఈ aphids ఆకుల మీద ఒక తేనె లాంటి పదార్థాన్ని వదులుతాయి. ఆ తేనె వలన ఇతర రకాలైన తెగుళ్ళు కూడా మొక్కకు వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. ఆ తేనె కోసం చీమలు కూడా మొక్కకు పడతాయి. ఈ aphids ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు వైరస్ను వ్యాపింపజేస్తాయండి.
మనం పట్టించుకోకుండా వదిలేస్తే గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలు పాడైపోతాయి. ఈ aphids ఎలా ఉంటాయి, వీటి లక్షణాలు ఏంటి, మొక్కకు పడితే మొక్క ఎలా అవుతుంది, ఇవి ఏ కాలంలో వస్తాయో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ పేనుబంకను తరిమి కొట్టడానికి ఏం చేయాలో చూద్దాం. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే పేనుబంక పట్టిన మొక్కను గార్డెన్కి కొంచెం దూరంగా తీసుకువచ్చి ప్లెయిన్ వాటర్ని స్ప్రే బాటిల్లో నింపుకొని ఫోర్స్ ప్రెషర్ కొంచెం ఎక్కువ ఉండే స్ప్రేయర్ని వాడండి. కేవలం మామూలు వాటర్తో మొక్కంతా పెస్ట్ పోయేలాగా శుభ్రంగా వాష్ చేయండి. ఈ ప్రెషర్కి ఆ కీటకాలు చాలా వరకు కింద పడిపోతాయి. మొగ్గల మీద కొత్త చిగుర్లు, అలాగే ఆకులు అడుగు భాగంలో కూడా ఇలా ఫోర్స్గా స్ప్రే చేయండి. 75% వరకు పెస్ట్ ఈ విధంగా చేస్తే పోతుంది. మార్నింగ్ ఇలా ప్లెయిన్ వాటర్తో స్ప్రే చేశాక అదే రోజు సాయంత్రం మనం ఇంట్లో తయారు చేసుకొని ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని స్ప్రే చేయాలి. ఇప్పుడు homemade pesticide ఎలా తయారు చేయాలి, ఏమేం కావాలో తెలుసుకుందాం. వెల్లుల్లిపాయలు 2, మైల్డ్ డిష్ వాష్ సోప్ లేదా హ్యాండ్ వాష్ 2 చెంచాలు, గిన్నెలు కడిగే సబ్బండి, ఆఖరిది 2 చెంచాలు వెజిటేబుల్ ఆయిల్, వంట నూనె ఏదైనా పర్వాలేదు, coconut oil, olive oil, palm oil, groundnut oil, sunflower oil ఏదో ఒక ఆయిల్ తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు 2 తీసుకొని రెబ్బలు వలిచిపెట్టుకోవాలి. నేను ముందే ఇలా గార్లిక్ క్లోవ్స్ అన్నీ వలిచిపెట్టుకున్నా అండి. ఇవి మిక్సీలో వేసి వెల్లుల్లి రెబ్బలు పేస్ట్ చేసుకోవాలండి. లైట్గా వాటర్ పోసి పేస్ట్ లాగా చేసుకోండి. ఈ గార్లిక్ పేస్ట్ తీసుకొని ఒక బౌల్లో ఈ పేస్ట్ అంతా వేసుకొని అందులో 2 లీటర్ల వాటర్ వేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు ఈ వాటర్ని స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. 10 నిమిషాలు బాయిల్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి ఈ లిక్విడ్ని చల్లారనివ్వండి. ఈ లిక్విడ్ చల్లారిన తర్వాత దీన్ని వడకపోయాలి. స్ప్రేయర్లో వేసి స్ప్రే చేస్తాం కదా, ఎటువంటి పార్టికల్స్ స్ప్రేయర్కి అడ్డం పడకుండా లిక్విడ్ని స్ట్రెయిన్ చేయాలన్నమాట. చూసారా, వెల్లుల్లితో చేసిన లిక్విడ్ వడకపోసి తీసుకున్నాం కదా. ఒక చిన్న కప్లో ఒక 2 చెంచాలు లిక్విడ్ హ్యాండ్ వాష్ లేదా లిక్విడ్ సోప్ వేయండి, ఏదైనా పర్వాలేదు. నెక్స్ట్ 2 స్పూన్లు వెజిటేబుల్ ఆయిల్ కూడా వేయాలి. సోపు, ఆయిల్ ఈ రెండు బాగా మిక్స్ చేసి ఈ వెల్లుల్లి జ్యూస్లో వేయాలి. ఈ 2 లీటర్ల వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా న్యాచురల్ homemade pesticide తయారైంది చూసారా. ఈ మిశ్రమాన్ని స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నీట్గా మొక్కంతా స్ప్రే చేయండి. మెయిన్గా చిగుర్లు, మొగ్గలు, అలాగే ఆకులు వెనుక భాగం మీద స్ప్రే చేయాలి. ఇప్పుడు స్ప్రే చేశాక మళ్ళీ 3 రోజులకు ఈ స్ప్రే రిపీట్ చేయండి. ఇలా ఈ పేనుబంక పోయే వరకు 3 రోజులకు ఒకసారి రిపీట్ చేయండి. 2-3 సార్లు చేసేసరికి ఈ పేనుబంక పోతుంది. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ వెల్లుల్లి మిశ్రమాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం 10 రోజుల వరకు ప్రిజర్వ్ చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసి చూడండి, ఎటువంటి కెమికల్స్ వాడకుండానే aphids పోతాయి. గార్లిక్ వెల్లుల్లిలో ఎలైసిన్ అనే ఒక న్యాచురల్ యాంటీ మైక్రోబియల్ సబ్స్టెన్స్ ఉంటుంది. ఈ ఎలైసిన్ అనే కాంపౌండ్ వల్ల వెల్లుల్లి వాసన ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు స్మెల్కి ఎటువంటి కీటకాలు దగ్గరికి రావు. ఎలైసిన్ ఒక సల్ఫర్ కాంపౌండ్. ఈ కాంపౌండ్ పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేస్తుంది. అలాగే మనం లిక్విడ్ హ్యాండ్ వాష్ వేసాం కదా, అది ఈ కీటకాల రెస్పిరేటరీ ఆర్గన్స్ మీద పనిచేసి వాటిని బ్లాక్ చేసి చంపేస్తుంది. అలాగే మనం ఉపయోగించిన వెజిటబుల్ ఆయిల్ ఒక స్టిక్కింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. మనం స్ప్రే చేసిన వెల్లుల్లి రసం ఆకులకు, కీటకాలకు అంటుకునేలా చేస్తుంది. ఈ న్యాచురల్ homemade pesticide పేనుబంకని, పిండి నల్లిని, వైట్ ఫ్లైస్, తెల్లదోమను కూడా తరిమి కొట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ స్ప్రే మీరు కేవలం సాయంత్రం పూట మాత్రమే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కెమికల్ మెథడ్ కూడా చూద్దాం. పేనుబంకను తరిమి కొట్టడానికి నేను యాక్టారా ఇన్సెక్టిసైడ్ని వాడతాను. ఇది ఇలా గ్రాన్యూల్స్లా ఉంటుంది. 1 గ్రామ్ 1 లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయండి. 2-3 వారాలు చేసేసరికి aphids అన్నీ పోతాయి. యాక్టారా లేకపోతే మీ దగ్గర కాన్ఫిడర్ కూడా యూస్ చేయొచ్చు. కాన్ఫిడర్ 1 ml 1 litre వాటర్లో కలిపి వారానికి ఒకసారి మొక్కంతా స్ప్రే చేయాలి. యాక్టారా లేదా కాన్ఫిడర్ ఈ రెండింటిలో ఏదో ఒక ఇన్సెక్టిసైడ్ వాడుకోవచ్చు. ఇప్పుడు మందార పువ్వులు ఇలా ఎక్కువ పూయాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. మొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో? మొక్కంతా గ్రీన్గా, ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో చాలా ఆరోగ్యంగా ఉన్నాయి కదా. మందార మొక్కకు ఎప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చినా పొటాషియం ఎక్కువ, నైట్రోజన్ మీడియంగా, ఫాస్ఫరస్ తక్కువగా ఉండే ఎరువులు ఇవ్వాలి. కొన్ని అరటిపండు తొక్కలు తీసుకోండి. 2 అరటి తొక్కలు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు ఉల్లిపాయ తొక్కలు కూడా వేస్తున్నాను. వీటిని 1 లీటర్ వాటర్లో 24 గంటల పాటు ఉంచాలి. అరటిపండు తొక్కల్లో potassium, phosphorus, calcium, magnesium, sulphur ఉంటాయి. అలాగే ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం, ఐరన్, నైట్రోజన్, కాల్షియం ఉంటాయి. ఈ అన్ని పోషకాలు మొక్కలకు చాలా అవసరం. పొటాషియం పువ్వులు బాగా పూయడానికి ఉపయోగపడుతుంది. వాటర్ కలర్ ఇలా చేంజ్ అయ్యాక 24 గంటల తర్వాత ఫిల్టర్ చేసి ఈ లిక్విడ్ని తీసుకున్నాం కదా, ఇందులో ఇంకొక లీటర్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి అప్పుడు మందార మొక్కకి ఇవ్వండి. 1 లీటర్ వాటర్కి ఇంకొక లీటర్ వాటర్ కలపాలి.
ఈ ఫెర్టిలైజర్ మీరు వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి ఇస్తే మంచిది. పువ్వులు బాగా పూస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.